Super yummy and tasty sambar రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. బాణలు పెట్టేసుకున్నాను నేను. దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు 10 వరకు యాడ్ చేశానండి. ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వీటిని ఫ్రై అవనిస్తాను. ఈ లోపు ఈ వెజిటబుల్స్ అన్ని చాప్ చేసి పెట్టుకున్నానండి. ఇవి రెడీగా ఉన్నాయి. చింతపండు కూడా ఒక చిన్న కమలా సైజ్ నానబెట్టి పెట్టుకున్నాను. పోపు వేగిపోయింది. దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి ఆయిల్లో ఇలా ఫ్రై అవనిచ్చి వెజిటబుల్స్ యాడ్ చేసేసుకుంటాము. ఉల్లిపాయ చీలికలు, పచ్చిమిర్చి చీలికలు, తర్వాత క్యారెట్ చీలికలు, దోసకాయ చీలికలు, టమాటా చీలికలు, మామిడికాయ చీలికలు ఇవన్నీ వేసేసుకున్నాము. తర్వాత మునక్కాయలు కూడా వేసేసుకున్నామండి. తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒకసారి ఆ తాలింపులో ఫ్రై అయినట్టుగా చేసుకుని ముక్క ములిగే వరకు వాటర్ వేసేసుకుంటాం అనమాట. ఇప్పుడే సాల్ట్ అది ఏమి వేయకూడదండి. సాల్ట్ తగిలి పులుపు తగిలిందంటే మనకి పీస్ కరెక్ట్గా ఉడకదనమాట. కొన్ని వంకాయ ముక్కలు కూడా యాడ్ చేశాను. మనకి వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఉడకబెట్టుకుని మెదుపుకున్నటువంటి పప్పుని యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు నిండా చింతపండు గుజ్జు, మనము చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాని నుంచి తీసింది యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ కారము, ఒక 2 టేబుల్ స్పూన్ నిండా సాంబార్ పొడి వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకుంటామండి. బెల్లం వేయడం వల్ల మనకి తీపి వస్తుంది అని అనుకోవద్దు, ఎందుకంటే బెల్లం వేయడం వల్ల ఏంటంటే అన్ని రుచులు కంబైన్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు తురుముకున్న కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్లు, కొంచెం కొత్తిమీర వేసుకుని మంచిగా మనం 5 నిమిషాల పాటు బాయిల్ అవనిస్తే అద్భుతమైన రుచితో సాంబార్ రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందో చెప్పలేను నేను. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. కొబ్బరి ఒక మంచి రుచిని ఇస్తుంది అనమాట సాంబార్కి.